అక్రమంగా ఇసుక తరలిస్తున్న ట్రాక్టర్ అడ్డుకున్నందుకు ఇసుక స్మగ్లర్లు పోలీసులపై రెచ్చిపోయారు. దమ్ముంటే కేసులు పెట్టమంటూ సవాల్ చేశారు. తాము మంత్రి రోజా మనుషులమని తమను అడ్డుకుంటావా అంటూ హెచ్చరించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. మరోవైపు ఈ ఘటనపైన ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. మంత్రి రోజా ఆధ్వర్యంలోనే అక్రమ ఇసుక రవాణా జరుగుతుందని విమర్శిస్తున్నాయి.
నువ్వా?
నేను ఏమని
పోయి పళ్ళు పట్టే రోడ్డు మీద పట్టే పట్టే రోడ్డు పని జరుగుతూ ఉందాడా? తల తిందా నీకు?
రోడ్డు నేను ఏమని తప్పుంటే ఏమని చెప్పినా అడుగు.
పోయి నిలుపుకో అక్కడ. 25 ట్రాక్టర్లు 40 ట్రాక్టర్లు పోతా ఉంది, నిలుపుకో బండి.
నేను ఏమన్నా తప్పుగా మాట్లాడుతుంటే నువ్వు నా పట్టి చెప్పొద్దు.
నీ పని ఏమి? ఎన్ని నీ పని ఏమి?
ఆయన ఏం చెప్పారు?
నువ్వు చెప్పు, ఫోన్ చేసి నువ్వు కేసు పెట్టు, కేసు పెట్టు, కేసు పెట్టు.
నేను చెప్పలేదా? నువ్వు ఫోన్ చేసి ఎందుకు కేసు?
ఎందుకు పడతావు? నీ ట్రాక్టర్ దొరికింది కదా.
ఎవరిని అడిగినా నేను?
రోడ్డు పని జరుగుతా ఉందా? తోలుతా ఉన్నారు ఎవరికన్నా?
ఎవరిని అడిగినాను?
ఎవరిది జరుగుతా ఉంది?
నగరిలో అక్రమంగా ఇసుక తరలిస్తున్న ట్రాక్టర్ను అడ్డుకున్నందుకు ఇసుక స్మగ్లర్లు పోలీసులపై రెచ్చిపోయారు. దమ్ముంటే కేసులు పెట్టమంటూ సవాల్ చేశారు. తాము మంత్రి రోజా మనుషులమని తమను అడ్డుకుంటావా అంటూ హెచ్చరించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. మరోవైపు ఈ ఘటనపైన ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. మంత్రి రోజా ఆధ్వర్యంలోనే ఇసుక అక్రమ రవాణా జరుగుతుందని విమర్శిస్తున్నాయి.
రా చేసుకుందాం రా.
ఏయ్, నేను చెప్పాను, నేను రా చూసుకున్నామని. నువ్వు ఆడే వస్తా చూసినా తెలుసు.
మనిషి చూసి చేసుకుని పో. పీసీ నెంబర్ ఏమి? పీసీ నెంబర్ ఏమి?
2510 ఎస్సీ నెంబర్.
2510 కదా. వెళ్ళు. రేపు తెల్లాత లోపల చూపిస్తాను నేను ఎవరనేది.
సరే పో, ఓకే, సరే సరే.
నేను రేపు తెల్లాత లోపల చూపిస్తాను ఎవరనేది. చిత్తూరు నుంచి వచ్చేసి ఇక్కడ బిల్డప్ చూపిస్తాను మాకు నువ్వు.